పోరు మాత్రం కానీ తమసాలు అవుతలేదురా.
ఓ అయ్యా, ఆడోళ్ళు తాగిన కాడ నుంచి అరవై రూపాయలకు అర్ధ షేరు కూడా అమ్మాయింది, ఇరవై రూపాయలకు ఒక కంపారు అయింది.
ఎలా
మీరు తాగుతలేరు ఇక.
అంతే.
నాదా నా పననాదా నాదా నా చిన్నవైన కారణం నీతోటి ఇస్తాను, చిన్నవైన కారణము.
నాద ధనమో ధనం అంటాను నాద, ధనం ఎవరి పాలు? ధనం ఎంత ఉన్న ధరణి పాలే, పైస పదార్థం ఎంత ఉన్న ప్రజల పాలే, మున్సిపాలిటీ పైసలు మురికి కలల పాలు, సర్కారు డబ్బాది పాత సరుల పాలే. ఏ మానవుడైనా అనుకుంటాడు, ఒంట రక్తం ఉరుకులాడి ఇంట రూపాయలు ఉన్నప్పుడు వాడిని కొట్టన్నా వింది అన్నా నా ఎకరం కొనన్నా ఇల్లు కట్టన్నా బంగ్లా కట్టన్నా అని విర్ర వీగుతాడు. వాని రక్తం అంతా ఉడిగి మంచాన పడ్డనాడు వాడు వయసునాడు ఎన్నెన్ని పాపాలు చేస్తాడో గన్ని పాపాలకు అప్పుడు గుర్తుకత్తయే. ఏ మానవునికైనా ఒంటి రక్తం ఇంత రూపాయలు శాస్త్రం కాదు. ఉన్నోడు లేనోడు కావచ్చు, లేనోడు ఉన్నోడు కావచ్చు, స్థిరవంతమే నడవంతరం పనులు పోయి ఓడలు ఓడలు పోయి పనులు కావచ్చు. ఎవరి రూపాయి ఎవరి సంపాదన నాదా? ఉన్ననాడు మురిసేది లేదు, లేనినాడు బాధపడేది లేదు.
అయ్యా
మొక్కంగా మొక్కంగా మొక్కుడు ఓడి పిల్లోల మనకొక్క బిడ్డ, మన బిడ్డ రూపుకు దగ్గర రూపావతి, మనకొక్క బిడ్డ చిన్నాడు చిన్న పెద్దనాడు పెద్ద. అయ్యా ఈడుకు మన బిడ్డ పద్దెనిమిది ఏళ్ళ బిడ్డ అయిందయ్యా. ఆడవిల్ల పుట్టినాడు అక్కడే అక్కడే అన్నారు కానీ ఇక్కడ ఏ ఒక్కరని లేదు. ఆడవిల్ల భూమి మీదకి వచ్చినప్పుడు ఎనిమిదేళ్లలో ఆడిన ఆట, పదహారేళ్లలో చదువుకున్న చదువు కావాలి. ఆడి వారికి ఇరవై ఏళ్ళ పెళ్లి కావాలి, ముప్పై ఏళ్ళలో పిల్లలు కావాలి, నలభై ఏళ్ళ వరకు సంపాదించిన సంపాదన కావాలి, యాభై ఏళ్ళ వరకు కుప్పకు రావాలి, అరవై ఏళ్ళ నాడు మనిషి మనిషి సాధ దొరకాలి. అయ్యో ఈడరికి బిడ్డ ఇంటి మీద ఉండరాదు, కడదరికి బిడ్డ కడప లోపల ఉండరాదు, చెట్టు మీద పూసిన పువ్వు ఉండరాదు. ఆడోళ్ళ మనసేమో మల్లె పుష్పం మీద అంటే ఎదిగిన ఆడవిల్ల ఇంటి మీద ఉంటే మొగోళ్ళ మనసు ఆడవిల్ల మీద అన్నారు. ఆడవిల్లకు ఏదన్నా పెళ్లి కాక ముందు నిందత్తే అది సచ్చదాకా ఓదు మచ్చ.
అయ్యా మన బిడ్డ రూపవతి పెళ్లి మనము చెయ్యవాలే.
బిడ్డ రూపవతి పెళ్లి చేయాలి.
ఈ జీవితం పాడవాడా నూరేళ్ళు మానవునికి ఎప్పటికీ శాస్త్రము కాదు. ఏ మానవుడైనా పురిగిలాసు పోసుకొని గుంత కట్టేసుకున్నోడు లేడు. గా బట్ట కట్టి మానవుడు సరకానికి తంతెవాడు కట్టలేదు. ఎన్నడుకున్నా అక్కడొల్లం ఇక్కడొల్లం కాదు. అవ్వ ఇయ్యాల జరిగింది రేపు ఎవరైనా అనుకుంటారు, రేపు జరిగేది ఇయ్యాల అనుకునటానికి ఏ మానవుని నుంచి కాలే. ఈ మానవ జీవే ఎగిరిపోయే బుగ్గ లాంటిది. ఈ బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతో మన ఆత్మలకెళ్ళి ఈ జీవి ఎప్పుడు పోయేది తెలియదు నాన్న. నీళ్ళ మీది బుగ్గ లాంటిది అయ్యా. అయ్యా పర్వదక్కువ దప్పున మనము కాలం అయిపోతే అయ్యవలేని పోరి పోరికి పనచ్చును రాకపోను అని నాదా చేలల్లా తిరగల్లా ఓనా చేలల్లా తిరగల్లా ఓనాదా ఎందరూ ఎన్ని తిరడా మనంటారు. అయ్యలేని గా బిడ్డ గా బిడ్డ అవ్వలేని బిడ్డ అని ఓనా ఎందరూ ఎన్ని తిరడా మనంటారు. ఒక్క బిడ్డను అన్నారు. ఆ బిడ్డ ఆటేమి చూసిండ్లు, బిడ్డ పాటేమి చూసిండ్లురా, ఆ బిడ్డ కట్టనిట్టురా ఏమి చూసిండ్లు, ఇంటి బిడ్డను వేసిండ్లా అని ఎందరెన్ని తిరడ మరడంటారు. నాదా నాదా అయ్యా ఇయ్యాల జరిగింది రేపు ఎవరైనా అనుకుంటారు కానీ రేపు జరిగేదే మానవుల్ని ఉంచుగాని అనుకునటానికి ఈ జీవితం నూరేళ్ళు శాస్త్రం కాదు నాదా. అయ్యో చచ్చిపోయిన వాళ్ళు కానత్తన్లా, చచ్చిపోయిన వాళ్ళు కానత్తన్లా ఈ ప్రపంచంలో అవ్వ అవను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, అయ్యను ఓడగొట్టుకున్నోళ్ళు కొందరు, పిల్లలకు దూరమైన తల్లులు, తల్లులకు దూరమైన పిల్లలు ఎందరో ఉన్నారు, అన్నదమ్ములు లేక బాధపడ్డ బిడ్డలు ఎందరో ఉన్నారు. సచ్చినోళ్ళు కానత్తల్లా. అయ్యా ఇయ్యాల ఈ లింగాల గ్రామములోన లింగాల గ్రామములోన ఒక్కొక్క రోజు గడిచి ఈ ఏడికి పదకొండు రోజులు గడిచిపోతున్నాయి. దొంగల వారి ఇళ్ళల్లా గా తండ్రి గల్ల సావన్ననుకున్నాడు. నాకు మొక్కంగా మొక్కంగా మొక్కుడు కోడి పిల్లోల నాకొక్క కొడుకు, నాకొక్క కొడుకే అమ్మా.
ఒక్క కొడుకు అనుకున్నాడు సరే పర్వాలేదు, ఆ కొడుకును చూసుకొని కోతిని చూసి కొండలు వాకినట్టు నా కొడుకు బతకాలనాని తండ్రి గల్లా సామన్న గా తల్లి గల్లా కవితవ్వ నాకొక్క కొడుకని ఏ కొడుకును కంట కని పాపను చంపుకోని కొడుకు బతకాలని
కవిత
కొడుకు మరి కన్నారే ఆయన కట్టం ఏది
ఆయన కట్ట వేసి కాని కట్ట వేసి ఒక కొడుకు అని
కాని కట్టం ఏది ఒక కొడుకు వాడే.
నడుపుడు కోసం నేను చదువుకుంటా అనుకున్నారే. ఆ కొడుకు మీద కోటి ఆశలు పెట్టుకున్నాడు సావన్న. సావన్న పానము ఓంగా కట్టుకున్న ఇల్లు కొన్న జాగా సంపాదించిన రూపాయలు ఏమన్నా అది కత్తినయా? ఆ సావన్న పానం పోవంగా తన కన్న కొడుకు అది కత్తిండు, తన అన్నదమ్ములు తన భార్య అది కత్తి తలంత బలగం అది కత్తిండు.
భార్య
అయ్యయ్యో
సావన్న పానం పోవంగా ఒరి కొడుకు
జస్వంత్
ఒరి కొడుకా జస్వంతు, నిన్ను కంట కని పాప నీకు చూసుకున్నరా కొడుకు, నిన్ను తండ్రి లేని వాణ్ణి నువ్వు ఎత్త ఉన్నరా కొడుకా, నీ ఆట చూడపోతే నీ కట్టం చూడపోతే నేను ఒక్క కొడుకును గాని
తండ్రి లేని వాణ్ణి చేత ఉండాలి కొడుక ఆట చూడబోతే ఆట చూడబోతే ఒక కొడుకులు గాని
నేను పరా ఇంటి బిడ్డను తీసుకొచ్చి నా ఇంటి బిడ్డను చేసుకోలేదు కొడుకా. నీ పెళ్లి అయ్యపోతే నీ కట్టం చూడపోతే నీ సుఖం చూడపోతే రా కొడుక. తన ప్రేరమోంగ తన భార్య ఓ బామా కవితవ్వా, నా నెత్తి మీది కుంపడి నీ నెత్తి మీద పెట్టిందా కవిత.
ఈడు గాని ఈడున
ఓ బామో మనది ఈడుగాని ఈడులా ఈడు వాసిపోతన్నా, జోడుగాని జోడులా నేను జోడు వాసిపోతాన్నా కవితవ్వా. బాబా ఆ బ్రాహ్మడేసిన బ్రహ్మముడి వెగిపోతాందమ్మా. అందుకే అన్నరే జంట పచ్చి పోతే ఒంటరి పచ్చి ఒర్రి సచ్చిందాట. నన్ను ఒంటరి పచ్చిని వేసి ఒంటరి పచ్చిని వేసి నీకు తువా దొరికిన అయ్యా ఎట్లా మరిచిపోదు మన గొప్ప కొడుకు పొద్దు పడిచిన కాడ నేను ఉన్నా అయ్యా పొద్దు ఎన్నడు మాకు మాకు ఊకాలే.
ఒంటరి వాకిలి వేసి ఒంటరి వాకిలి వేసి దొరికిన అయ్యా ఎంత మనిషి పోదు మన కొడుకు కొడుకు కొత్త మనిషిన కాడ నేను ఉన్నా అయ్యా కొత్త వెన్నడ మాకు మాకు కావాలి.
అయ్యో తన ప్రాణం ఒరి కొడుకా జసవంతు, నీకు నేనెప్పుడు ఆదికి రాకున్న కొడుక, నువ్వు పెరిగి పెద్దోని వైరు పెళ్లి చేసుకున్నాడు. పచ్చని పందిట్లా పోరు మీద కూర్చోని నువ్వు పెళ్లి చేసుకోంగా మంత్రం చదివే బ్రాహ్మణయ్య అంటాడు, ఓ కొడుక జసువంతు, మీ అవ్వ మీ అవ్వ కవితవను విలువ బిడ్డ అంటే నీకు ఆ పోరు మీద మా అవ్వ కవితవ్వ పోరు మీదికి రాదు, మా బాబు సావన్న చచ్చిపోయిండు, మా అవ్వ పోరు మీదికి రాదని కొడుకో, నీకు గా పోరు మీద కాదురా నా కొడుకో, నేనాది కత్తరా నా కొడుకా, నీ పెళ్ళిళ్ళ నాడు కొడుకా నా కొడుకో. ఇప్పుడు మా నాన్న ఉంటే రంగరంగ వైభోగంగా నా పెళ్లి జరుపునే అవ్వాలి, నీకు గ్యారెంటీ పోరు మీద నీకు నేనాది కత్త కట్ట నచ్చిన్నాడ కన్నుల్లాది కత్తర్రా కొడుక.
రామ బొమ్మలు పక్కకు జరగండి.
అమ్మమ్మ సావన్న జీవి పొందిన జీవి పక్కకు దొరకంగా ఎవరాది కత్తిల్లురా, రక్తం బొరడాడే తోడాది కచ్చ తన అందరు తన వదినల్లాది కత్తిల్లు.
అన్నలు వదినలు, అన్న శ్రీనివాసు,
అన్నో శ్రీనివాసు,
అన్న సంతోష్,
అన్న సంతోషు,
మీ ఇద్దరు సిరిద్దరు బిడ్డలు.
తోడు అది పోతారు ఒక్క కందన మూడు సెక్కలమైతే ఎత్తినమురా అన్నా అన్నరారా, ఏడ నేనొక్కరిని ఎడవాది పోతాను.
నలుగురిలో ఒక్క
అన్నో
శ్రీనివాస్,
నాకొక్క కొడుకు అన్న, మీ అందరి కళ్ళల్లో నా కొడుకు, మీరు కళ్ళెర్ర ఎత్తే నా కొడుకు మీ కళ్ళల్లో ఎరిగిపోతాడే అన్న.
జశ్వంత్,
నా కొడుకు ఏదన్నా కట్టమనిట్టును వచ్చిన్నాడు. ఓ పెద్దబాబు పెద్దబాబు సీనన్న, ఓ పెద్దబాబు సంతోషాన్ని మీ ఇళ్ళల్లో కత్తిన్నాడు నా తమ్ముని కొడుకని మీరు దగ్గర తీయండి. మీరు ఏమన్నా పిలిపించి పెట్టి మీరేదన్నా మాట అంటే మా బాబు విన్నాడు, పెద్దబాబును నాకు దూరం అయిందని నా కొడుకు చేస్తాడన్నా నా అన్నలో, నా కొడుకు పైన అన్నా నా అన్న, ఓ అన్న సీనన్న, ఓ అన్న సంతోషు, నా కొడుకు కాదు నీ కొడుకు రాదుకోని, మీకు చరిత్ర బిడ్డ.
అయ్యో నా కన్న కొడుకుని మీ కన్న కొడుకోల చూసుకున్నారు అన్నలారా. నాకు బిడ్డలు లేకున్నా నా ఇంటి ఆడి బిడ్డలని నేను బిడ్డల లెక్క చూసుకున్నా. ఆ దేవుడు నన్ను ఉంచపాయనే అన్న.
మన అవ్వ కుమరామ
మన కూర తొమ్మిది నాకు దొరికింది, మన నాన్న కత్తుల సారి తొమ్మిది నాకు దొరికింది అన్నలారా.
నాన్న కత్తెర సామి
ఇవాళ మీ తోడు వాసిపోతన్నా. నా కొడుకు ఒక్కడు మీ బలగంలో అన్న పైన తన ప్రాణం పోవంగా తన వదిన లాదికత్తిల్లు.
నేనే రజిత
ఓ వదినే రైతవ్వా, ఓ వదినే
అరుణ చెల్లె కవిత
మన ఒక్కనాడు నుండి తిరుపతి పంచాయతీ వదినల్లు. ఇక మీ చెల్లె పైన నా వదినో నేను దిక్కు లేని దాన్ని చేసి పోతానా.
దిక్కులేనిదని చేసి పోతానా
నన్ను అది చేసుకొని నా భార్య
నన్ను చేసుకొని నా భార్య
నా భార్య బాధపడ్డనాడు వదిన రైతవ్వా, వదిన
చెల్లె కవిత
మీ చెల్లె కవితవరు నువ్వు బాధపడకే చెల్లె,
బాధపడకే తల్లి
బాధపడకు అని నేను తీర చెప్పున్నావా.
బాధపడకోని నేనే పుల్లవా దక్కని మరుదేని దుఃఖమోడే కంటే పోత
నేను దక్కని మరిదిని నీకు దుఃఖమోడి కట్టి నేను పోత ఉన్నావని నన్ను
అక్క స్వరూప
ఉన్నావు నన్ను బాగిలేరోతానే
నా బాగి వేరుతంది. నా కొడుకు ఒక్కడు, నా కొడుకు పైనవే అవ్వో.
నా కొడుకు ఒక్కడు కొడుకు పైన
అక్క స్వరూప
మనది కోడిగుడ్డు తిరిగని కోటి గొల్ల కులములా ఈ దొంగల వారి ఇళ్ళల్లా నా పేరు మాసిపోతుంది. నా వన్యగాను రాదు లింగాల గ్రామముల.
అక్క స్వరూప
తన ప్రేమ అక్క సరూపవ్వా
బావా రవి.
నేను పోతూ ఉన్నా అక్క
పోత ఉన్నాక
దక్కని తమ్ముణ్ణి నీకు దుఃఖమడి కట్టి పోతూ ఉన్ననే అక్కో.
దక్కని తమ్ముణ్ణి దుఃఖమోడి పోత ఉన్నడే అక్క తమ్ముడు లేడాని పర్వాకుల్లి ఏనాడన్నావో నాడు నా కొడుకే అక్క నానత్త ఇల్లు ఇల్లు అని అత్తే తమ్ముడి కొడుకు అని దగ్గర ఇల్లవా
మా తమ్ముడు లేడాని నాతో మరవాకుంది. ఏనాడన్నావో నాడు నా కొడుకే అక్క, నానత్త ఇల్లు ఇల్లు అని అత్తే, నా తమ్ముని కొడుకు అని దగ్గర ఇల్లవ్వా. మీరే గురి పెట్టి పెట్టి మీరే అంటే నా కొడుకు ఆ గిట్ల కత్తి ఇవాళ మా బాబుంటే మమ్మల్ని దూరం కొట్టున మా అత్తమ్మ అని నన్ను వేసుకొని నా కొడుకు ఏడ్తాడే అక్క. కొక్కనాడే అక్క.
ఇద్దరు అన్నలు ఒక తమ్ముడు.
నాకిద్దరు అన్నలు నాకొక్క తమ్ముడు, నువ్వు మూడు రాకలు పట్టుకొని వచ్చి మన అన్నలకు కట్టినాక నా ఇంటికి అత్తే మా అక్క అత్తిందని నీకు కుదురున్న కురు చేసి నీ కట్టం అడుగుతానా, నీ సుఖం అడుగుతానా? అక్క మల్లచ్చ పండుగల నాకు, మల్లచ్చ పండుగల నాకు నాకు కట్టే రాకికి నా కొడుకు కట్టి నువ్వు నా ఇంత దుఃఖం. అయ్యో తమ్ముడా, ఇయ్యాల నువ్వు ఉంటే ఇయ్యాల ఇంత పండుగ జరుగునని నీ కానాడాది కత్తని
అన్నల బిడ్డలు అది కట్టు.
తన ప్రేమ మోహంగా నాకు బిడ్డ లేకున్నా అన్న బిడ్డలనే బిడ్డల వల్ల చూసుకున్నాడు. తన బిడ్డలు అన్నగా అన్న బిడ్డలు ఆదికెత్తిండు.
బిడ్డ నవ్య,
బిడ్డ
బిడ్డ కావ్య,
బిడ్డ కావ్యవ్వా, ఓ బిడ్డ శృతి,
బిడ్డ శృతి, సుస్మితాశ్రీ,
ఓ బిడ్డ, ఇక నేను తన్న బిడ్డలారా, నా అన్నగన్న బిడ్డలేని మీరు సినిమా పో సినిమా పో అని నా చుట్టూ తిరుగుతారా బిడ్డ.
స్మితాశ్రీ,
నా అన్న బిడ్డలాని నా బిడ్డలు నా సంఖ్యను ఎత్తుకొని నా బిడ్డలారా నేను సంబరపడ్డ నా బిడ్డ.
కోడల ప్రవళిక,
ఓ బిడ్డలారే,
కోడల ప్రవళిక,
తన ప్రారంభంగా ఓ కొడలా ప్రవళికవ్వా, ఊరి కొడుక రమేశు,
కొడుకు రమేష్, అఖిల,
ఓ కొడలా అఖిలవ్వా, ఓ కొడక సునీలు, ఓ అల్లుడా జై, ఇక నేను పోతాను, ఇవాళ తరంత బలిగములా నేను తలదాచుకుంటాను.
సునీల్, అల్లుడు అజయ్, బామ్మార్దులు గిరాల గిరాల బామ్మార్దులు అది
తన ప్రేమ పోవంగా అందరాది కట్టిండు, తన బామ్మరు రాదు కట్టిల్లా.
బామ్మారిది రవి నువ్వు మేనత్తువు,
ఓ బామ్మారు రవన్న, ఇవాళ నువ్వే నువ్వే నాకు దొరికింది.
బామ్మారిది అశోకు,
ఓ బామ్మారు అశోకు, ఓ బామ్మారు ఏనన్నా, ఇక నేను పోతన్న, నా కొడుకు ఉంటాడు.
బామ్మారిది వేణు, మేనమ్మ
నా కొడుకు ఎన్నడన్నా కట్టం వచ్చిన్నాడు, మేనమామలను మీ ఇంటికి వస్తాడు నా కొడుకు.
చెల్ల కవిత
మీ చెల్ల కవితవ్వా, మీ చెల్ల పైన బొమ్మాదుల దేవుడు తన కొడుకును పెట్టిండు, తన చెల్లిని పెట్టిండు. తనంత బలిగాన్ని రాసిపోతే ఇలా అన్నగన్న బిడ్డలు అమ్మ అటువంటి దయాతి బలిగం అందరు కలిసి ఇవాళ రామ అని అటువంటి పువ్వుల దానం చేసి రామ రామ అనే ఒక రామ కీర్తన చదివిస్తారు.
చెల్లె రామ.
తన ప్రాణం మోహంగా.
చెల్లె రమ,
ఓ సెల్లే రమవ్వా, ఓ సెల్లే రైతవ్వా, ఓ సెల్లే సపునవ్వా, ఇవాళ నేను పోతన్న సెల్లళ్ళు మీ ఆడిబిడ్డ కవితవ్వా, మీ ఆడిబిడ్డ పైనవే సెల్లళ్ళు.
చెల్లె రజిత, చెల్లె స్వప్న, ఈ ఆడబిడ్డ కవిత పైన మామ సారయ్య
ఇవాళ దక్కని అన్నను దుఃఖమోడి ఎట్టిపోతున్నా.
మామ సారయ్య వీరత్వ,
మామ సారయ్య వీరత్వంగా నాకు దొరుకుతున్నదమ్మ.
అత్త కోరవ వీరత్వ,
నా అత్త కోరవ వీరత్వమే దొరుకుతుంది నాకు. నేను అందరిని ఎడవాసి పోతానా? ఓ స్వరూపవ్వా, ఓ అన్న సమ్మయ్యా, ఓ బిడ్డ రచనవ్వా, ఓ బిడ్డ సంజనవ్వా, ఓ బిడ్డ అరణ్యవ్వా, ఇక నేను ఓ తల్ల బిడ్డలారా, ఇవాళ బలగాన్ని వాసి నేను పందుకు దొరుకుతానన్నాడు సీనన్న.
అన్న సమ్మయ్య, బిడ్డ రచన, సంజన, బిడ్డ అనన్య.
తన ప్రాణము పోవంగా అతని సామన్న ప్రాణం పోవంగా ఇంత బలగం అది వచ్చింది. అరే మానవ జీవి, ఇవాళ ఇంత రేపు మంచి ఆ సూడి మనం కాలం అయిపోతే సామన్న కొడుకు పెళ్లి చేసిందా? ఒకరింటి బిడ్డను తీసుకొచ్చావో ఇవాళ మాత్రం తన ఇంటి బిడ్డ లెక్క చూసుకున్నాడా? ఆ కొడుకు చేతి బుక్కడు అన్నానికి ఏమి నోసుకున్నాడు? నాదా మన బిడ్డ మన ఎత్తయింది కాబట్టి బిడ్డ పెళ్లి చేయాలి. మన బిడ్డ రూపవతి పెళ్లి చేస్తే మన నెత్తి బరువు తీరిపోతుంది. ఆడపిల్లలు ఉన్న కాడ ఓ కుంపడి మోసినంత బరువు, నెత్తి మీద కుంపడి మోసినంత బరువు. ఆ బిడ్డ పెళ్లి చేయాలి, మన నెత్తి మీద బరువు తీరిపోవన్నయ్యా.
కమలాక్షిదేవి
ఓ బాబా.
ఎందుకు చిన్నవేనా అంటే నాదా.